కెనడా ఉగ్రవాదులకు స్వర్గధామంలా మారిందని భారత్ చేస్తున్న ఆరోపణలను అక్కడి ప్రభుత్వం మరోసారి నిజం చేసింది. ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ వర్ధంతి సందర్భంగా కెనడా పార్లమెంట్ నివాళులర్పించడం ఇప్పుడు సంచలనంగా మారింది. భారత్ ఉగ్రవాదిగా ప్రకటించి తమకు అప్పగించాలని చెప్పినా స్పందించిన ట్రూడో సర్కార్ ఇప్పుడు నివాళులర్పించడంపై భారత్ ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇందుకు నిరసనగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఖలిస్తానీ ఉగ్రవాదులు చేసిన ఎయిర్ ఇండియా కనిష్క్ విమానం దాడిలో మృతి చెందిన వారికి నివాళులర్పిస్తామని భారత్ కన్సులేట్ తెలిపింది.
ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్యతో భారత్ కెనడా మధ్య ద్వైపాక్షిక సంబంధాలు దెబ్బతిన్నాయి. గతేడాది జూన్లో కెనడాలోని సర్రేలో జరిగిన కాల్పుల్లో Khalistan Tiger Force chief Nijjar మరణించారు. ఈ కేసులో భారత్కు చెందిన నలుగురు యువకులను కెనడా పోలీసులు అరెస్టు చేశారు. నిజ్జర్ హత్య భారత్ కెనడా మధ్య విభేదాలకు కారణమైంది. ఇరు దేశాల మధ్య దౌత్య వివాదం నెలకొంది. కెనడాలో ఉంటూ హర్దీప్ సింగ్ నిజ్జర్ భారత వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతుండటంతో అతన్ని భారత్ ఖలిస్తానీ ఉగ్రవాదిగా ప్రకటించింది. అయితే ఆ తర్వాత జరిగిన నిజ్జర్ హత్యలో భారత్ ఏజెంట్ల ప్రమేయం ఉందని కెనడా ప్రధాని ట్రూడో ఆరోపించారు. దీనిపై భారత్ గట్టిగానే స్పందించింది. రెచ్చగొట్టే రాజకీయ వ్యాఖ్యలుగా ఉన్నాయని ట్రూడో వ్యాఖ్యలను కొట్టిపారేసింది. కెనడా ఉగ్రవాదులకు ఆవాసంగా మారిందంటూ భారత్ ఆరోపించింది. భారత్కు వ్యతిరేకంగా నిజ్జర్ చేస్తున్న చర్యలపై భారత్ అనేకసార్లు ఆందోళన వ్యక్తం చేసినా కెనడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. రెండు వేల పదిహేడులో లుధియానాలో జరిగిన పేలుళ్ల కేసులో నిజ్జర్ దోషిగా ఉన్నారు. దీంతో రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి పంజాబ్ సీఎం అమరీందర్ నిజ్జర్ పేరుతో ఉన్న వాంటెడ్ లిస్టు జాబితాను ప్రధాని ట్రూడోకు అందించారు. రెండు వేల ఇరవై రెండులో ఉగ్రవాదాన్ని వ్యాప్తి చేస్తున్న కేసుల్లో నిజ్జర్ను అప్పగించాలంటూ కెనడా ప్రభుత్వాన్ని పంజాబ్ పోలీసులు కోరారు. అయినా కూడా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. నిజ్జర్ హత్య కేసు తర్వాత నుంచి కెనడా భారత్తో కయ్యానికి కాలు దువ్వుతోంది. ఖలిస్తానీ ఉగ్రవాదులకు కెనడా మద్దతిస్తోంది. తాజాగా హర్దీప్ సింగ్ నిజ్జర్కు కెనడా పార్లమెంటు నివాళులర్పించింది. నిజ్జర్ హత్య జరిగి ఏడాది పూర్తవడంతో కెనడా పార్లమెంట్ హౌస్ ఆఫ్ కామన్స్లో మౌనం పాటించి నివాళులర్పించింది. కెనడా చర్యలను భారత్ ఖండించింది. ఓ ఉగ్రవాది మరణిస్తే కెనడా పార్లమెంటు నివాళులర్పించడంపై మండిపడింది. ఈ నేపథ్యంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎయిర్ ఇండియా కనిష్కా విమానంలో ఖలిస్తానీ ఉగ్రవాదులు బాంబు పెట్టిన ఘటనను గుర్తు చేసింది.
ఈ ఘటనలో మూడు వందల ఇరవై తొమ్మిది మంది మరణించారు. వారి సంస్మరణ సభను ఆదివారం సాన్లీ పార్కులోని సెపర్లీ ప్లేగ్రౌండ్లో భారత రాయబార కార్యాలయం నిర్వహించనుంది. ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడంలో భారత్ ముందంజలో ఉందని, ఈ ముప్పును ఎదుర్కోవడానికి ప్రపంచ దేశాలతో కలిసి పనిచేస్తుందని ఇండియన్ కాన్సులేట్ ట్వీట్ చేసింది. ఇరవై మూడు జూన్ రెండు వేల ఇరవై నాలుగున ఎయిర్ ఇండియా కనిష్క్ ప్రమాదం జరిగి ముప్పై తొమ్మిదేళ్లు గడుస్తున్న నేపథ్యంలో ఆ ప్రమాదంలో మృతి చెందిన మూడు వందల ఇరవై తొమ్మిది మంది అమాయకులకు నివాళులర్పిస్తున్నట్టు తెలిపింది. పంజాబ్లో జన్మించిన నిజ్జర్ కెనడా వెళ్లిపోయాడు. కేవలం మూడేళ్లలోనే అతని కుటుంబం మొత్తం అక్కడ స్థిరపడిపోయారు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఏడులో నకిలీ పాస్పోర్ట్ ఉపయోగించి హర్దీప్ సింగ్ కెనడాకు శరణార్థిగా వెళ్లాడు. అయితే కెనడా పౌరసత్వాన్ని తీసుకునేందుకు తీవ్రంగా ప్రయత్నించినా అక్కడి ప్రభుత్వం తిరస్కరించింది. దీంతో కెనడాకు చెందిన ఓ మహిళను వివాహం చేసుకుని అక్కడి పౌరసత్వాన్ని పొందాడు. ఇక ఆ తర్వాత కెనడాలోని సిక్కు వేర్పాటువాద గ్రూప్ సిక్ ఫర్ జస్టిస్ గ్రూప్లో చేరి భారత వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డాడు. కెనడాలోని సర్రేలో ఉన్న గురుద్వారా పార్కింగ్ స్థలంలో నిజ్జర్ను గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపారు. ఈ కేసులో అనుమానితులుగా భావిస్తున్న కెనడాలో అల్బెర్టాలోని ఎడ్మోంటన్లో నివసిస్తున్న ముగ్గురు భారతీయులు కరణ్ బ్రార్, కమల్ప్రీత్ సింగ్, కరణ్ప్రీత్ సింగ్లతో పాటు సర్రేలో నివాసం ఉంటున్న అమన్దీప్ సింగ్ను పోలీసులు అరెస్టు చేశారు. వీరంతా మూడు నుంచి ఐదేళ్లుగా కెనడాలో ఉన్నారని పోలీసులు తెలిపారు. ఇక నిజ్జర్ హత్యలో భారత ప్రభుత్వానికి ఉన్న సంబంధాలతో సహా విచారణ కొనసాగుతుందని పోలీసులు తెలిపారు. ఈ కేసులో ప్రస్తుతం అరెస్టైన వారి ప్రమేయం మాత్రమే లేదని, దీని వెనక వేరే వాళ్ల పాత్ర కూడా ఉందని, దానిపై విచారణ జరుపుతామని కెనడా ప్రభుత్వం చెబుతోంది.